నేను ఎప్పుడు అలా నవ్వుతూ ఉంటాను. నా ఫొటోస్ చూడండి, మీరు ఎప్పుడు నవ్వుతూ ఉంటాను. ఫోటో తీసుకోండి ఒకసారి, తీయమని చెప్పండి. అది మీరు ఒకసారి చూసుకోండి, ఎంత దరిద్రంగా ఉంటుంది మీ ఫేస్. అందరినీ ప్రేమతో పలకరించు, ఎందుకు ఈ దారిని వస్తావో రావో. బంధాలను మనసుతో తిలకి ఎదిగిపోయాను. కానీ నేను వచ్చిన విత్తనం నాన్న. ఆ నాన్న విలువ నాకు ఇన్నేళ్లైనా అర్థమైందా అన్నది గజలు. చితికించు. చెట్టుకేమో విత్తు తెలియలేదు, నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. యాభయో ఒడిలో ఉన్నాను, నాన్న విలువ నాకు తెలియలేదు. నాన్న నాకు చొక్కా తొడగడమే తెలిసింది గాని, చిన్నప్పుడు నాన్న నాకు చొక్కా తొడుగుతుంటే చొక్కా తొడుగుతున్నాడు అనుకున్నాను నేను. చొక్కా తొడిగి నాన్న పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి గౌన్లు తొడిగి ఇలా కొడతాడు. నాన్న చొక్కా తొడిగాడు కదా అని మనం అనుకుంటాం, కానీ నాన్న మనసులో ఏముందో తెలుసా చొక్కా తొడిగినప్పుడు? నాన్న నాకు చొక్కా తొడగడమే తెలిసింది గాని కనిపించని కవచమొకటి కడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. చిన్నప్పుడు మా నాన్న నన్ను ఇలా పట్టుకుని పైకి ఎగరేసి మళ్ళీ పట్టుకునేవాడు. నాన్న నాతో ఆడుకుంటున్నా. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. చిన్నప్పుడు మా నాన్న, మీ నాన్న ఇలా వేలు పట్టుకుని ఇలా నడిపిస్తూ తీసుకెళ్తుంటే నడక నేర్పుతున్నాడేమో అని అనుకున్నాను నేను. కానీ నాన్న మనసులో ఏముందో అర్థం కాలే.
చేయి పట్టి నాన్న నన్ను నడిపించుట తెలుసు గాని, చేయి పట్టి నాన్న నన్ను నడిపించుట తెలుసు గాని, నా యాత్రకు శ్రీకారం చుడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. మా నాన్న భీమవరం పక్కన విశాఖోడేరులో సాయంత్రం ఒక కారులోకి తీసుకెళ్ళి, ఒక కాలువలోకి తీసుకెళ్ళి, ఆ కాలువలోకి నన్ను తోసేసి నా పొట్ట కింద చేయబెట్టి మా నాన్న నాకు ఈత నేర్పేవాడు. ఈత నేర్పుతున్నాడు అనుకున్నాను నేను, కానీ నాన్న మనసులో ఏముందో అర్థం కాలే. నేను ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, అల్ ఖైదా, తాలిబాన్ దగ్గరికి వెళ్ళి పాడినప్పుడు నాకు అర్థమైంది, మా నాన్న నాకు ఈత నేర్పలే, ఏం నేర్పాడా అని. చిన్నప్పుడు సైకిల్ తొక్కిస్తాడు నాన్న, వెనకాల నాన్న పట్టుకుంటూ ఉంటాడు, మనం టక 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 సైకిల్ తొక్కేస్తుంటాం. తర్వాత ఒకరోజు నాన్న సైకిల్ వదిలేస్తాడు, మనం సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళిపోతాం. నాన్న అక్కడ సైకిల్ నేర్పలే, ఏం నేర్పాడో తెలుసా నాన్న? ఈత కొరకు నన్ను నీట నెట్టడమే తెలుసు గాని, ఈత కొరకు నన్ను నీట నెట్టడమే తెలుసు గాని, నా తెగువకు ఉగ్గు పాలు పడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. ఏమి తండ్రి రెంటాల, రెంటాల గారు రాసిన గజల్. ఏమి తండ్రి రెంటాల కన్నీళ్లను కూడా దాచి. అమ్మ ఏడవడం చూస్తాం మనం అందరం, కానీ నాన్న ఏడవడం చూడం మనం ఎవరం. అమ్మ ఉత్తినే ఏడుస్తుంది. డైనింగ్ టేబుల్ దగ్గర అని చూడండి వాళ్ళ రాత్రి, అమ్మా చట్నీలు ఏంటమ్మా ఉప్పు తక్కువైపోయింది అనండి. అయ్యో ఉప్పు తక్కువైనా నాన్న అని గబగబా వెళ్ళి ఉప్పు తెచ్చి చేసేసి కిచెన్లోకి వెళ్ళి నా బిడ్డకి ఉప్పు తక్కువ వేసాను నేను అని ఏడుస్తుంది. ఉత్తినే ఏడుస్తుంది అమ్మ. కానీ నాన్న ఏడవడం చూడం, కానీ నాన్నకి కన్నీళ్ళు వస్తాయి. వీడు పెద్ద పెద్ద చదువులు చదువుతానంటున్నాడు, వీడికి ఫీజు ఎలా కట్టాలి, దీనికి పెళ్లి చేయాలి, ఇల్లు అమ్ముకుని చేయాలా, నన్ను నేను అమ్ముకుని చేయాలా, నన్ను నేను తాకట్టు పెట్టుకుని చేయాలా? ఎంత కష్టము, ఎంత కష్టము, ఎంత కష్టం నాన్నకే.
నాన్నకి కన్నీళ్ళు వస్తాయి. కానీ భార్య ముందు, బిడ్డ ముందు, తల్లిదండ్రుల ముందు నాన్న కన్నీళ్లు పెట్టుకోడు. ఇలా గోరంట్ల నుంచి సత్తెనపల్లి రోడ్లు అలా వెళ్తూ వెళ్తూ వెలగని ఒక స్ట్రీట్ లైట్ కింద స్కూటర్ ఆపుకుని నాన్న ఏడుస్తాడు. నాన్నకే కన్నీళ్ళు వస్తాయి. అమ్మైతే కన్నీళ్ళు ఇలా తుడుచుకుంటుంది. ఎండిపోయిన కన్నీళ్ళనే జారకుండా మళ్ళీ తన శరీరంలోకే లోపలికి పంపించి ఏం చేస్తాడో తెలుసా నాన్న? కూడా దాచి నాకై చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. ఆఖరి శరణం. నా జీవం నా సారం. మీరెంత జీవితమైనా వెళ్ళండి, ఎంత జీవితమైనా ఏదండి మీరు. వయసు పెరుగుతున్న కొద్దీ అనిపిస్తుంది ఇదంతా నాది కాదరా, నేను చేయలేదే ఇది. వెళ్తున్నప్పుడల్లా ఒక వయసులో నాన్నగారు మూడు గిన్నిస్ రికార్డ్స్ టాట్ టాట్ చాలా చెప్పారు. ఈ మధ్య నాకు బాగా అనిపిస్తుంది ఇంకా జీవితంలోకి ఇంకా జీవితంలోకి వెళ్తుంటే ఇదేంట్రా నేను దూలాల పట్టుకు వేలాడుతున్నాను కానీ మూలాల పట్టుకు వేలాడటం లేదేంటా అనిపించింది నాకు. నా జీవం నా సారం, నా జీవం నా సారం చీల్చి చూసుకుంటే గాని నాన్న ఇలా నేనై జీవిస్తున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాన్న విలువ ఎంత ఉన్నది తెలియలేదు. అనుకుని ఆనందంగా హాయిగా జీవించమని గజల్ శ్రీనివాస్ కోరుకుంటూ, మరి తక్కువసేపు పాడాను, నాకే బాధగా ఉంది. మరొకసారి వస్తాను, బాగా పబ్లిసిటీ చేయండి నల్లాంజనేయులు గారు. మూడు గంటలు వచ్చి నా కూతురు సంస్కృతితో పాటు వచ్చి మీకోసం పాడతానని మనవి చేసుకుంటూ ఇంకా బోల్డ్ పాడుకున్నాం. ఇవాళ నేను మట్టి టూంబులోకి వెళ్ళేంత వరకు గజల్ ఆత్మ ఎలా ఉంటుందో పాడతాను, మీరందరూ విని ఆనందిద్దరు కానీ. ధన్యవాదాలు. జై శ్రీరామ్. గోవిందా హర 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 మహా. దేవస్థానం వేణుగోపాల్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, నల్లాంజనేయులు గారికి, అలాగే సోదరులు అందరికీ గట్టిగా చప్పట్లు కొట్టండి మీరందరూ ఒకసారి. ఇలా జరగాలి. అలాగే అట్ల
శ్రీనివాస్ గారికి బహుకరణగా గౌరవనీయులు దేవరశెట్టి ప్రజెంట్ చేస్తున్నారు. అందరూ చప్పట్లతోటి చిరు కానుక మన ఆలయం తరపున కమిటీ వారు చిరుకానుక మన అందరినీ ఏడిపించాడు నాన్న పేరు చెప్పి, అది మాత్రం మర్చి.